హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Supreme Court సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం, ఆ పథకాన్ని వెంటనే రద్దు నిలిపివేయాలి అని అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియోకి చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు వెలువరించింది. రహస్యంగా విరాళాలు ఇవ్వడానికి వీలు కల్పించే ఈ పథకం సమాచార హక్కును ఉల్లంఘించడమే కాకుండా రాజ్యాంగంలోని పంతొమ్మిది వన్ ఏ అధికరణ కింద పేర్కొన్న భావ ప్రకటనను స్వేచ్ఛకు విరుద్ధంగా ఉన్నట్లు పేర్కొంది. దీనిని వెంటనే నిలిపేయాలంది. విరాళాలు ఇచ్చిన వారి పేర్లు రహస్యంగా ఉంచడం వల్ల ఆదాయ పన్ను చట్టాన్ని కూడా ఉల్లంఘించినట్లు అవుతుందని తెలిపింది. రాజకీయ పార్టీలకు అపరిమితంగా విరాళాలు ఇవ్వడానికి వీలుగా కంపెనీల చట్టంలోని సెక్షన్ నూట ఎనభై రెండు వన్లోని నిబంధనను తొలగించడం ఆర్టికల్ పద్నాలుగు విరుద్ధమని వ్యాఖ్యానించింది. డబ్బు ప్రభావం ఎన్నికల ఫలితాలకు వరకే పరిమితం కాకుండా ప్రభుత్వ నిర్ణయాలపై పడుతుందని పేర్కొంది. ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కూడా నిధులు ఇస్తుండడం వల్ల నీకు ఇది నాకు అది క్విడ్ ప్రోక్రో తరహాలో కొందరు లబ్ధి పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందని విశ్లేష. రాజకీయ పార్టీలు ఇప్పటి వరకు ఎన్నికల బాండ్ల రూపంలో స్వీకరించిన వివరాల విరాళాల వివరాలను కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ ఖచ్చితంగా సేకరించాలని సుప్రీంకోర్టు తాజా తీర్పులో పేర్కొంది. అంశాన్ని తార్కిక ముగింపుతో పాటు తాము జారీ చేసిన ఉత్తర్వులకు సంపూర్ణ ప్రభావాన్ని ఇవ్వడానికి వీలుగా ఎన్నికల బాండ్ల రూపంలో పార్టీలు అందుకున్న విరాళాలను బహిర్గతం చేయాలని ఆదేశించినట్లు సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ ధర్మాసనం సవివర తీర్పులో తెలిపింది. పార్టీలు అందుకున్న అందుకోబోతున్న విరాళాల వివరాలను స్టీల్ కవర్లలో ఈసీకి ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పన్నెండున సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మధ్యంతర ఉత్తర్వుల జారీ తర్వాత కొనుగోలు చేసిన ఎన్నికల బాండ్ల వివరాలను ఈసీకి ఎస్బీఐ సమర్పించాలి. రాజకీయ పార్టీలు నగదుగా మార్చుకున్న బాండ్లు వాటి విలువకు సంబంధించిన వివరాలన్నీ అందులో పొందుపరచాలి. ఎన్నికల బాండ్లకు పదిహేను రోజుల కాలపరిమితి ఉంటుంది. ఇప్పటి వరకు నగదుగా మార్చుకొని బాండ్లను పార్టీలు కొనుగోలుదారులు వాటిని జారీ చేసిన బ్యాంకుకు వెనక్కి ఇచ్చేయాలి. ఆ బాండు అందుకున్న తర్వాత బ్యాంకు దాన్ని కొనుగోలుదారు ఖాతాలో జమ చేయాలి అని ధర్మాసనం ఆదేశించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.